నమస్కారం, welcome to MohanTV. గత ముప్పై సంవత్సరాలుగా న్యూమరాలజీ రంగంలో ఉండి ఎంతో మంది ప్రముఖులకు, సెలబ్రిటీస్ కు, పొలిటీషియన్స్ కి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ పేర్లలో కానీ వాళ్ళ జీవితంలో చిన్న కరెక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఎంతో సక్సెస్ పొందడానికి కారణమైన ప్రముఖ న్యూమరాలజిస్ట్, సంఖ్యా విశారద, సంఖ్యారత్న డాక్టర్ కిరణ్ నెహ్రూ ఎంబీబీఎస్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం కిరణ్ నెహ్రూ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సార్, పేరులో ట్వెల్వ్ నంబర్ అనేది ఉండొచ్చా? అంటే అది గుడ్డా బాడా? అసలు దానికి ఎగ్జాంపుల్స్ ఏం చెప్తారు?
అమ్మా హండ్రెడ్ పర్సెంట్ ఇది బ్యాడ్ అమ్మా. సో ట్వెల్వ్ని సైతాన్ నంబర్ అంటాం. సో మనము క్లియర్గా చెప్పాలంటే నేను పక్కా హిందూని, బట్ అన్ని మతాల్ని గౌరవిస్తాను. నా లెటర్ ప్యాడ్లో కూడా హిందూ దేవుడు, క్రిస్టియన్ దేవుడు, అల్లా మూడు సింబల్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నా నా ఫ్రెండ్స్ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. So I go to church, I go to dargah when I get time. So ఇక్కడ ఏమంటే ముస్లిం సహోదరులు పవిత్రంగా భావించే సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్, బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం కూడితే ట్వంటీ వన్ వస్తుంది. ట్వంటీ వన్ అంటే సీతా భగవాన్, చక్కగా ఉన్న దేవుడు అని. ట్వంటీ వన్ తిప్పిస్తే ట్వెల్వ్, దేవుడికి ఆపోజిట్ ఉండేవాడు సైతాన్. సో ట్వెల్వ్లో అంటే ట్వెల్వ్లో పుట్టొచ్చమ్మా. ట్వెల్వ్లో పుడితే మాట్లాడట్లేదు, పేరులో ట్వెల్వ్ లెటర్స్ ఉండొచ్చు. ట్వెల్వ్ లెటర్స్లో ఇందిరాగాంధీ చక్కరం తిప్పింది పదిహేడు ఏళ్ళు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు తిప్పుతున్నారు, ఆయన కూడా ట్వెల్వే. నరేంద్రలో ఎయిట్, మోడీలో ఫోర్. చాలా మంది డౌట్లు పెడతారు, సార్ ట్వెల్వ్ నంబర్ అన్నారు, నా పేరు ట్వెల్వ్ లెటర్స్ పెట్టేశారు కదా మీరు అని. పన్నెండు అక్షరాలు ఉండొచ్చు, పన్నెండో నంబర్ ఉండకూడదు. There is lot of difference between letters and number. For example Uday, యుడిఏవైలో twelve number. Twelve అంటే రివర్స్ లైఫ్. నేను కొన్ని వేల మంది ఉదయాలు చూశానమ్మా. హెల్త్ బాగుండదు, హెల్త్ బాగుంటే సంతానం సరిగా ఉండదు. సో ఈయన బాగున్నాడు, భార్య ఆరోగ్యం బాగుందంటే భార్య ఇంట్లో ఉండదు, పుట్టింట్లో ఉంటుంది పోయి, ఈయన ఏదన్నా అలిగి వెళ్ళిపోతూ ఉంటుంది. So reverse life. So twelve అంటే ఒక మనిషిని తీసుకొని కాళ్ళకు ఉరేసి వదిలేసాం, తలకాయ కిందకుంది, కాళ్ళు పైకి ఉంది, అన్ని చూడగలడు ఆయన, జరిగేవన్నీ చూడగలడు, కానీ ఏది కంట్రోల్ చేయలేడు, చేతిలో ఏమీ లేదు. That is called reverse life. Chiranjeevi బాగుంటే చిరు ట్వెల్వ్, యువరాజ్ సింగ్ బాగుంటే U V twelve, U and I is twelve. ఒక యు ఒక ఐ ఉంటే పన్నెండు, యు అంటే త్రీ, I అంటే nine. So Nani is twelve, అందుకే నాని సినిమా ఆడలే. Balu is twelve, Balu cinema ఆడలే. ఎవరైనా మనం బాలు బాలు అని అనుకో, ఆయన లైఫ్ రివర్స్ ఉంటుంది. సో కామన్గా ట్వెల్వ్ వచ్చే పేర్లలో Uday is twelve, Shekhar is twelve and eighteen, and Uma is twelve, Sai. వీళ్ళు అమెరికాకి వెళ్ళినా కూడా కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ ఉద్యోగం లేకుండా ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అయి ఉండాలి. తర్వాత Shyam is twelve. Majority of Shyams కాపురం బాగాలేదు సార్, భార్య అర్థం చేసుకో సార్, కొట్లాడుతుంది సార్ అని చెప్తుంటారు. సో ట్వెల్వ్ అనే నంబర్ ఎక్కడొచ్చినా కూడా ఒక మిజరబుల్ లైఫ్, తృప్తి లేని జీవితం. వీళ్ళు కానీ డబ్బులు ఎవరికైనా ఇచ్చారంటే సచ్చినా రాదు. ఇంకా ట్వెల్వ్ వాళ్ళు డబ్బులు ఇస్తే ఇంక వదిలేసుకోవాలి, నేను వదిలేసుకోవాలి అంటే ఎవరు తీసుకున్నా మోసం చేయాలని తీసుకుంటారు ట్వెల్వ్ వాళ్ళ దగ్గర. So they are twelve are people are victim people, బాధితులు. వీళ్ళు బాధింపబడతారని తెలిసినా కూడా కాదని లేక వీళ్ళు మోసపోవాలి కదా, ఇచ్చేస్తారు. సో ట్వెల్వ్ వాళ్ళకి తొందరగా హెల్త్ పాడవుతుంది, రిలేషన్స్ పాడవుతాయి, తొందరగా అదృష్టం ఉంచి దురదృష్టంలోకి వచ్చేస్తారు. సో పన్నెండో నంబర్ ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చాలా పేర్లు ఉన్నాయి మా ట్వెల్వ్ నంబర్లో. నేను మన ఒక లిస్ట్ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ టైం వీలైతే మన మోహన్ టీవీలో ఆ ట్వెల్వ్ పేర్లు ఒక థర్టీ ఫార్టీ నేమ్స్ అన్న వినిపిస్తాను. ఈవెన్ లావణ్యలో ట్వెల్వ్ నంబర్ ఉందమ్మా. సో ట్వెల్వ్ ఏమవుతుందంటే అత్తింట్లో ఉన్నాక అత్తింట్లో తక్కువ, పుట్టింట్లో ఎక్కువ ఉంటారు, భర్తతో సఖ్యత ఉండదు. మంచి అమ్మాయినా, మంచి పుట్టుకున్న, మంచి ఉద్యోగం ఉన్న భర్తతో రిలేషన్స్ సరిగా ఉండవు. సో వీళ్ళేమనుకుంటారంటే నేను కరెక్ట్, ప్రాబ్లం నా భర్తలో ఉంది, ఆయన మారి వచ్చి నన్ను బాగా చూసుకుంటే నేను బాగుంటా. మొగుడు ఏమనుకుంటాడు, నా భార్యలో ప్రాబ్లం ఉంది, ఆమె నా దగ్గర వచ్చి నన్ను అడుక్కుంటే నేను బాగా చూసుకుంటే, ఈయన పోయి అడుక్కొని పోయి అడిగేది లేదు, ఈయన పోయి అడిగేది లేదు, వీళ్ళు కలిసి కాపురం చేసేది లేదు. So twelve will cause reverse life. చాలా సినిమాలు ఈ మధ్య నేను ట్వెల్వ్ చూసి చెప్పేశాను, ఇవి ఆడవు ఇవి ఆడవు అనేసి. కొన్ని సినిమాలు నేను ముందే చెప్పా, సాలార్, కల్కి, దేవర ఆడతాయని, బాగా ఆడాయి. సో సినిమా పేర్లో కూడా నంబర్స్ చాలా ఇంపార్టెంట్, మనిషి పేర్లో నంబర్ ఇంపార్టెంట్. ఈ పన్నెండో number is the first bad number అమ్మా. ఈ నంబర్ సిరీస్లో వన్ టు హండ్రెడ్లో one to eleven all are good numbers. First bad number twelve number. ఈ ట్వెల్వ్ లోడు ఉన్నది లేకుండా చేసేస్తాడు. మనకు ఆయన వచ్చాడమ్మా ఫిఫ్టీ ఇయర్స్, యాభై ఏళ్ళు, యాభై ఏడు సంవత్సరం పెట్టిన వన్ మంత్కే ఆయన సంపాదించిన డబ్బు అంతా వెళ్ళిపోయినాయి. మొత్తం ఒక ఫ్రెండ్ మోసం చేసేసి బాడీ ఇంట్లోకి వెళ్ళాల్సి వచ్చింది. ఇద్దరు కూతుర్లకి పెళ్లిళ్ళు చేసేయాల్సిన టైంలో లైఫ్ జీరో అయిపోయింది. నేను ఆయన నంబర్ రాసి ట్వెల్వ్ రాసి తల కింద బొమ్మ ఫోటో చూపించా, ఇది మీ లైఫ్ అంటే ఇదే అయ్యింది సార్. ఇప్పుడు మళ్ళీ నేను లైఫ్ స్టార్ట్ చేసి నా ఇద్దరు ఆడపిల్లకి పెళ్ళి ఎప్పుడు చేయాలి, నేను సొంత ఇంట్లోకి ఎప్పుడు పోవాలి, నా లైఫ్ ఇలా అవుతా నేను ఎప్పుడు అనుకోలేదు సార్. నా జస్ట్ ముప్పై ఏళ్ళ ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్ని నమ్మి గుడ్డిగా సంతకాలు పెట్టి మొత్తం పోగొట్టుకున్నా. సూసైడ్ అయినా చేసుకోవాలి, లేదా మళ్ళీ పోరాడి గెలవాలి, పోరాడి గెలుద్దాం సార్ అని చెప్పి. చచ్చిపోయేది అనేది పిరుకోలు చేసే పని. న్యూమరాలజీ ఉండగా ఏముంది, ఈ ముప్పై ఏళ్ళు మీరు సంపాదించి నెక్స్ట్ రెండేళ్ళు సంపాదించేస్తారు, దర్జాగా పిల్లలు పెళ్లి చేస్తారు. ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాను. And he will earn lot of money డెఫినెట్గా.
సార్, చాలా మంది మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు, మీ అపాయింట్మెంట్ ఎలా దొరుకుతుంది, మిమ్మల్ని ఎలా కలవచ్చు?
తప్పకుండా. సో నన్ను కలవాలనుకునే వాళ్ళు, సో అందరు కూడా ఫస్ట్ ఒక మంచి విషయం చెప్తాను. సో డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి, నేను తిరుపతి, కర్నూలు, హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
కొంతమందికి సందేహం ఉంటుంది, అంటే ఇప్పుడు లైఫ్ బాగుంటుంది, ఇప్పుడు బాగుంటారు, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, అడ్డంకులు ఉన్నాయా, యాక్సిడెంట్స్ ఉన్నాయా, ప్రమాదాలు ఉన్నాయా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేస్తే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందా లేదా, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయా రావా. నేను మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయంటే మీరు అదృష్టవంతులు, రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో ఫస్ట్ మీ గురించి వినండి, విన్నాకే బాగున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ అవసరం, వాళ్ళైన వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. Last WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So reply కోసం వెయిట్ చేయండి, రిప్లై ఇవ్వలేదని మళ్ళా మళ్ళా ఎంక్వైరీస్ పెట్టకండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. గాడ్ బ్లెస్ you all అండి.
చూసారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన సజెషన్స్ మీకు కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.